దేవి శరన్నవ నవరాత్రుల భాగంగా ఈ రోజున రెండో రోజుకి చేరుకోవడం జరిగింది. ఈ రోజున అమ్మవారికి ఉత్సవమూర్తికి బాలా త్రిపుర సుందరి దేవిగా అలంకరణ చేయడం జరిగింది. అలాగే ఉదయం ప్రాతకాలార్చన, ప్రత్యేక అభిషేకం కార్యక్రమం ఇప్పుడే పూర్తయింది. ఇప్పుడు లక్ష కుంకుమార్చన జరుగుతోంది. అలా కళావేదిక మీద చండీ హోమం జరుగుతూ ఉంటుంది. ఈ రోజున అమ్మవారికి బాలా త్రిపుర సుందరి దేవిగా అలంకరణలో విరాజిల్లుతున్నారు. మొదటిగా అమ్మవారి రూపమే బాల రూపం కాబట్టి దేవతలకు అమ్మవారి బాల రూపంలోనే చిన్నపిల్లలుగా దర్శనమిచ్చారు. కాబట్టి ఈ రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రగాను కోరుతున్నాం.
ప్రఖ్యాత ఇలవేల్పు పుణ్యక్షేత్రం శ్రీ భీమవరం పట్టణం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు అత్యంత విశిష్టమైన అమ్మవారు. ఈ అమ్మవారికి ఈ దసరా మహోత్సవాలకి నిమిత్తం వచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి ఎండకు కానీ లేకపోతే వాతావరణం వచ్చే ఇబ్బంది లేకుండా వాటర్ ప్రూఫ్ పెండాల్స్, ఆ వాటర్ ప్రూఫ్ పెండాల్స్లో ఫ్యాన్లు కూడా పందిరి ఫ్యాన్లు వేయడం జరిగింది. అలాగే వాళ్ళకి భక్తులకి ప్రసాదాలు కూడా ఏర్పాటు జరిగింది. అలాగే ఈ మారు మా అర్చకులు, ప్రధాన అర్చకులు మధ్య మల్లికార్జున శర్మ గారి సహాయ సహకారాలతో, ఆయన సలహాలతో కొత్తగా అమ్మవారి అవతారాలకు అనుగుణంగా భోగాలు, విశిష్ట భోగాలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది.